అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనలో భాగంగా జిల్లాలో డ్రైవింగ్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడానికి ఆసక్తి ఉన్న సంస్థలు డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు దరఖాస్తులు సమర్పించవచ్చని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. యువతలో నైపుణ్యపూర్వక డ్రైవింగ్ స్కిల్స్ అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు పెంచడం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. పది లక్షల జనాభాకు ఒక డ్రైవింగ్ ట్రైనింగ్ సెంటర్ చొప్పున మంజూరు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు జిల్లా రవాణా శాఖ అధికారి వివరించారు. జిల్లాలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల్లో శతశాతం ఉత్తీర్ణత సాధించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయం నుండి గిరిజన, సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, కేజీబీవీ విద్యాశాఖ అధికారులు మరియు వసతి గృహాల సంక్షేమ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో అన్ని వసతి గృహాలలో ఉంటున్న విద్యార్థులందరూ పది ఇంటరు పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యేలా చదివించాలని, శతశాతం ఉత్తీర్ణత సాధించుటకు మొదటి ప్రయత్నంలోనే ఉత్తీర్ణులయ్యేలా సాధన చేయించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజా ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులు తమ జీవన ప్రమాణ ధృవపత్రాలు, లైఫ్ సర్టిఫికెట్లను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు తప్పనిసరిగా సమర్పించవలసి ఉంటుందని జిల్లా ఖజానా అధికారి ఎల్వి సుభాషిణి తెలిపారు. జిల్లాలో నిబంధనలు ఉల్లంఘించి ప్రైవేట్ క్లినిక్స్ పై చర్యలు తీసుకుంటామని డిఎంఅండ్హెచ్ఓ ఎం హైమావతి పేర్కొన్నారు. జిల్లా ప్రభుత్వ పరిధిలో ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లు, క్లినిక్స్లో నిబంధనలు అమలుకు పరిశీలించేందుకు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన డిఎంహెచ్ఓ బృందం వివిధ గైనిక్ సెంటర్లపై చర్యలు చేపట్టాలని ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా అరవై ఐదు రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రైతులు ఇబ్బంది పడకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియ నిబంధనల ప్రకారం పూర్తి చేయాలని అధికారులకు ఆమె సూచించారు. జిల్లాలోని రేషన్ కార్డుదారులకు డిసెంబర్ నెల కోటాలో బియ్యం బదులుగా మూడు కిలోల వరకు రాగులు పంపిణీ చేయనున్నట్లు జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి తెలిపారు. బాలికలు బాగా చదువుకుని ఆర్థికంగా స్థిరపడాలి. ఆర్థిక అవసరాల కోసం ఎవరి మీద ఆధారపడకూడదని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ విద్యార్థినులకు సూచించారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధి సిఎస్ఆర్ క్రింద జాతీయ జాతీయ రహదారుల సంస్థ ఆధ్వర్యంలో సబ్బవరం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, పెందుర్తి నియోజకవర్గంలో జూనియర్ కళాశాలలో మరియు వివిధ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న నాలుగు వందల ఇరవై ఆరు మంది బాలికలకు సైకిళ్లు పంపిణీ కార్యక్రమం చేశారు. రైతులు పండించే పంటలకు పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తుందని జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో సాగు భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కలిపి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి సాయం రైతులకు అందజేస్తున్నామని, సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చే ఇరవై ఒకటవ విడతగా పీఎం కిసాన్ నిధులు రెండు వేలు చొప్పున, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణతాల పవన్ కళ్యాణ్ చే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండవ విడతగా ఐదు వేల రూపాయలు కలిసి మొత్తం ఏడు వేల రూపాయలు జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది రైతు ఖాతాల్లో నూట యాభై ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు జమ చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామిక ప్రగతిలో సరికొత్త చరిత్రకు తెరతీస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ముఖ్యమైన పారిశ్రామిక ప్రాజెక్టులు, పార్కులను ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వర్చువల్ విధానంలో మెగా ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపనలు చేశారు. ఈ చారిత్రక కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని A T C tyres A P private limited వేదికగా జరిగింది. అనకాపల్లి జిల్లాలో దాదాపు మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల విలువైన మొత్తం తొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి పనులను శ్రీకారం చుట్టారు. దీని ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా నాలుగు వేల ఐదు వందల మందికి పైగా ఉపాధి లభించనుందని, ఇందులో భాగంగా ఏడు వందల కోట్లతో ఏర్పాటు చేసిన A T C tyres A P private limited phase three unit ను మరియు ఏడు వందల ఆరు కోట్లతో ఏర్పాటు చేసిన లారస్ ల్యాబ్ లిమిటెడ్ యూనిట్, పదకొండు వందల డెబ్బై ఐదు కోట్ల అంచనా పెట్టుబడితో Balaji action build well private limited, ఐదు వందల డెబ్బై మూడు కోట్లతో లారస్ బయో ప్రైవేట్ లిమిటెడ్ వంటి భారీ ప్రాజెక్టులు సహా ఏడు కొత్త పరిశ్రమల శంకుస్థాపనకు ఆయన ప్రారంభించారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నాం. మరింత సమాచారంతో వచ్చే సమాచార లేఖలో కలుద్దాం.